సార్ నమస్తే సార్.
నమస్తే.
మన వినాయకుడు పుట్టుక గురించి చెప్పండి సార్ నాలుగు మాటలు.
వినాయకుడి పుట్టుక పురాణాల్లో రెండు రకాలు ఉంది. ఒక రకం ఏంటంటే, పార్వతీదేవి స్నానానికి వెళుతూ మరి వినాయకుడిని కాపలా పెట్టి పోయిందని, మరి కాపలా పెడితే ఇక అంతలో కొంత టయానికి శివుడు వచ్చాడని, ఆ అంతఃపురం లేక పోనీయకుండా వినాయకుడు అడ్డుకున్నాడని, అడ్డుకుంటే నన్నే అడ్డుకుంటావా అని శివుడు తల నరికేశాడని అది కథ. ఒక రకం కథ అది. తర్వాత ఋషులంతా చేరి పార్వతీదేవి ఏడ్చి మరి ఎట్లా దీనికి తరుణోపాయం అంటే, దక్షిణముఖంగా పడుకొని ఉండేటటువంటి ఒక ఏ ప్రాణి కనిపిస్తే దక్షిణముఖంగా తలపెట్టి పడుకో ఉండేది ప్రాణి ఏది కనిపిస్తే దాని తల తెచ్చి పెట్టమన్నాడట. అలాగే ఆ తల తెచ్చి పెడితే బతికినాడట. ఇక పురాణాల్లో మనం అధిక ప్రసంగం ప్రశ్నలు వేయకూడదు. ఎందుకంటే శివుడికి ఆ మాత్రం తెలియదా, వెంటనే చంపేసినాడా, మరి వాళ్ళంత మహత్యం కదా, దేవుళ్ళు కదా, వాళ్ళ పిల్లోడిని బతికించుకోవచ్చు కదా అని అధిక ప్రసంగం ప్రశ్నలు వేస్తే మరి అది గంట వాయించుకుంటూ వేటకు పోయినట్టట. గంట వాయించుకుంటూ వేటకు పోతే ఏ జంతువు దొరుకుద్ది నీకు అడవులో? గంట సప్పుడిని ఎక్కడెక్కడ పరారైపోతాయి. అలాగే మన పురాణాల్లో కథ చెప్తే అది వినడమే కానీ మనం దానికి అధిక ప్రసంగం ప్రశ్నలు వేయకూడదని మా పూర్వీకులు, మా పెద్దోళ్ళు, మా గురువులు మాకు చెప్పినారు. కాబట్టి అధిక ప్రసంగం ప్రశ్నలు వేయొద్దండి. ఇక ఆ విధంగా ఆ దక్షిణముఖం పెట్టుకునే జంతువు ఫస్ట్ వాళ్ళకి విఘ్నేశ్వరుని బ్రతికించడానికి వెళ్తే ఏనుగు కనిపించిందంట. ఆ ఏనుగు తల తెచ్చి ఈ విఘ్నేశ్వరుని వినాయకునికి పెట్టి బతికించినారు. అందుకని ఏనుగు తొండం ముఖం అంతా ఏనుగుది, మనిషి అంతా మామూలోడని అదొక పురాణం, అదొక కథ. ఇంకోటి 13వ శతాబ్దంలో నన్నచోడుడు అనే కవి కుమార సంభవం అనే ఒక గ్రంథం రాశాడు. ఆ గ్రంథంలో ఏమనుందంటే, మరి పార్వతీ పరమేశ్వరులు జలకాలాట కానీ ఆ సరస్సుకు వెళ్ళినారని, ఆ కొలంలో ఆల్రెడీ ఏనుగులు రెండు ఆడ మగ ఏనుగులు సరసాలు ఆడుకుంటూ ఉండడం చూసి ఆ ఏనుగుల్లాగా మనం కూడా సరసాలు ఆడితే బాగుండని మరి సరస్వతికి, అదే పార్వతికి మనసులో కలిగిందంట ఆలోచన. పార్వతి మనసులో ఉండే ఆలోచనను ఈశ్వరుడు గ్రహించినాడు. అంటే సరైన భర్త ఆలోచన ఉన్నవాడు భార్య మనసులో ఏముందో గ్రహించగలుగుతాడట, ఆమెకు ఏ కోరిక పుట్టింది ఏంటి అనేది. అలాగే పార్వతి మనసులో ఉన్న కోరికను గ్రహించి వీళ్ళు కూడా ఏనుగుల రూపమై, మరి శక్తి సంపన్నులు కదా, ఇద్దరు ఏనుగులుగా మారి వాళ్ళు కూడా సరసాలు ఆడుకున్నారట.
ఆ రూపంలో సరసాలు ఆడుకున్నారు కాబట్టి వాళ్ళకి ఏనుగు తల ఉండే వినాయకుడు పుట్టాడు అని ఆ నన్నిచోడు కుమార సంభవంలో చెప్తారు. కాబట్టి రెండు కథలు ఉన్నాయి. ఏనుగు తల ఎందుకు వచ్చింది అనేది రెండు రకాల కథలు ఉన్నాయి. ఇది వినాయకుడి పుట్టుక గురించి. కాబట్టి వినాయకుడు నిరాడంబరుడని, మరి ఎలుక వాహనం అని, మరి ఈశ్వరుడి కుటుంబంలో ఒకరి వాహనానికి ఒకరికి పడదు. ఈశ్వరుడికి నంది వాహనం, మరి దుర్గకి మరి సింహం వాహనం, సింహానికి ఎద్దుకు పడదు, తినేస్తుంది సింహం. మరి సుబ్రహ్మణ్య స్వామికి నెమలి వాహనం, మరి ఈశ్వరుని మెల్లో పాము ఉంటుంది, నెమలికి పాముకు పడదు. మరి ఇట్లా ఒకరికి ఒకరికి పడనటువంటి వాహనాలు ఉంటాయి. అయినా సరే కలిసిమెలిసి ఉంటారు, అందరూ ఏకంగా ఉంటారు అనేది ఈ కథ ద్వారా మనం ఈ శివుని కుటుంబం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, మన కుటుంబం అంతా కలిసిమెలిసి ఉండాలి, నీకు అది నాకు ఇది అని ఎగతాళి చేసుకోకుండా ఉండాలి అనేది శివ కుటుంబం నుంచి మనం తెలుసుకోవాల్సింది అది. కాబట్టి ఎవరి వాహనం ఏంటి అనేది మనకు అనవసరం. కాబట్టి విఘ్నాలకి ఏ పూజ చేసినా మొట్టమొదట విఘ్నేశ్వరుని ప్రార్థించే అలవాటు మన హిందూ సాంప్రదాయంలో ఉంది. ఏ విఘ్నం ఏ ఆటంకం రాకుండా విఘ్నేశ్వరుడు కాపాడుతాడని ఒక విశ్వాసం మనకుంది. అందుకనే ఈ పూజలు ఇవన్నీ చేస్తారు. సరే, చవితి చంద్రుడిని చూస్తే ఏదో ఆటంకం వస్తుందని నవ్వినాడని చంద్రుడు, అందుకనే చంద్రుడికి కూడా ఒక శాపం ఉంది. వినాయకుడు పుట్టినరోజు మరి నువ్వు కానీ నిన్ను చూస్తే నీలాప నిందలు అవుతారు అని చంద్రునికి శాపం పెట్టినారని అట్లా కూడా కథలు ఉన్నాయి. సరే, ఏది ఏదైతేనేమి మనం భగవంతుణ్ణి ప్రార్థించడం, పూజ చేయడం, ఆధ్యాత్మికంలో ఉండడం ఒక రకంగా మంచిదే. కానీ మేము చిన్నప్పుడు 40-50 సంవత్సరాలప్పుడు చిన్నది ఒక అడుగెత్తు 2 అడుగుల ఎత్తులో మట్టి విగ్రహాలు చేసుకొని చాలా భక్తిభావంతో పూజలు చేసేవాళ్ళు. అసలు ఆ మనసుల్లో ఎంత స్వచ్ఛత ఉంటుంది అంటే అటువంటి స్వచ్ఛత ఇప్పుడు చేసే యువకుల్లో కనపడట్లేదు. మరి ఎందుకనో 50 అడుగులు, 20 అడుగులు, 70 అడుగులు విగ్రహాలు చేయడం, మరి అవి వీధుల్లో ఊరేగింపులు, కరెంట్ లైన్లు తగ్గడం, మనుషులు చచ్చిపోవడం, మరి ఇవన్నీ దారితీస్తుంది. ఇంత ఆర్భాటమైన పూజలు అవసరం లేదని కొంతమంది మేధావులందరూ చెప్తున్నారు. ఆటంకం, ధ్వని కాలుష్యం జరిగేట్టుగా మైకులు పెట్టడం, మరి ఇవన్నీ చేస్తున్నారు. మద్యం సేవించి వినాయకుడిని ఊరేగింపు చేయడం, ఎక్కడైనా వినాయకుని ఊరేగింపుల్లో మద్యం సేవించకుండా ఏ వినాయకుని ఊరేగింపు జరగట్లేదు అనేది బల్లగుద్దినట్టు చెప్తున్నారు అందరూ. కాబట్టి ఇవన్నీ మన ఆధ్యాత్మికతకి పనికొచ్చే పనులు కావు. ఆధ్యాత్మికత అంటే చాలా ప్రశాంతత ఉండాలి, మనసుకు ప్రశాంతత ఇస్తుంది. కాబట్టి అటువంటి పూజలు చేసుకోండి. మరి డాంబికాలు వద్దు, వేలకు వేల ఖర్చులు వద్దు. మరి ఇంట్లో ఎవరింట్లో వాళ్ళు స్వచ్ఛమైన పూజ చేసుకోండి, నిర్మలమైన మనసు సంపాదించుకోండి. ఆధ్యాత్మికలో చాలా ప్రశాంతత ఉంటుంది. కాబట్టి అటువంటి పూజలు, నిరాడంబరమైన పూజలు చేసుకుంటారని ఈ వీడియో చూసిన వాళ్ళు ఎంతో కొంతమంది ఆ మార్పు వస్తుందని, డాంబికాలకు పోవద్దని నేను ఇది ఒక వ్యాపారం లాగా ఇల్లులు తిరగడం, చందాలు వసూలు చేయడం, అందులో కొంత ఖర్చులు పెట్టేయడం, కొంత మిగిల్చుకోవడం, లడ్డు అని పాట పాడటం, ఎవడో అమాయకుడు 40,000కి లక్షకి పాట పాడుకోవడం, వాడు ఆర్థికంగా చితికిపోవడం, ఇవన్నీ దారితీస్తున్నాయి. మరి ఇవన్నీ మంచి పద్ధతి కాదు ఆధ్యాత్మికానికి. కాబట్టి తెలుసుకుంటారని నేను కోరుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఏదైనా చెప్దాం.